ముఖ్య కారణం అనంతపురం జిల్లాలో నిన్నటి దినమున అమరవీరుల దినోత్సవం రోజున అమరులైన పోలీసుల గురించి ప్రజల యొక్క మాన ప్రాణ ధన రక్షణ కోసం అసూల పాసిన అమరవీరుల గురించి స్మరించుకోవాల్సిన దినము దినమున తాడిపత్రిలో మున్సిపల్ చైర్మన్ సార్ గారు మన తాడిపత్రి ఏఎస్పి సార్ రోహిత్ కుమార్ సార్ గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం చేయడం జరిగింది పోలీసు వ్యవస్థ అంటే ప్రజల కోసం ప్రజల రక్షణ కోసం మేము అసూలు బాస్తూ ఉన్నాం మీకు తెలుసో లేదో అనంతపురం జిల్లాలో సగటున సంవత్సరానికి పన్నెండు మంది దాదాపుగా పది పన్నెండు మంది పోలీసులు చనిపోతున్నారు ఎందుకోసం చనిపోతున్నారు ఎవరి కోసం చనిపోతున్నారని మీరు అందరూ ఒకసారి ఆలోచిస్తే ఒకరోజు మీరు నిద్ర మేల్కుంటే మీకు అనారోగ్యం పాలవుతారని మీరు ఆలోచిస్తారు నెలలో ఇరవై రాత్రుల వరకు పోలీసులు నిద్ర మేల్కొంటారు అంత శ్రమను అంత బాధను భరిస్తూ మీకోసము ప్రజల కోసము అందరి కోసం పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థను కించపరుస్తూ మాట్లాడటం ఎంతవరకు సమంజసం అలాగే భారతదేశంలో అత్యున్నతమైన యూపీఎస్సీ నుండి ఐపీఎస్గా సెలెక్ట్ అయిన రోహిత్ కుమార్ చౌదరి గారి గురించి సార్ మా ఐపీఎస్ సార్ గురించి మున్సిపల్ చైర్మన్ సార్ గారు మాట్లాడిన మాటలు మీరందరూ యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఉన్నారు ఆ వాక్యలు ఏ విధంగా ఉన్నాయంటే పోలీస్ వ్యవస్థను భయభ్రాంతులకు గురి చేస్తూ పోలీస్ వ్యవస్థను డిమారలైజ్ చేస్తూ చనిపోయిన కుటుంబాలు మాకు బాసటగా నిలవడానికి ఈరోజు మా కుటుంబాలకి ధైర్యం నింపడానికి నాయకులు వచ్చి మా గురించి మాట్లాడతారని ఎదురు చూసిన తరుణంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ అనంతపురం జిల్లాకి యూపీఎస్సీ ద్వారా ఎన్నిక కాబడి రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు డీజీపీ గారి ఆదేశాల మేరకు తాడిపత్రిలో పనిచేసి తాడిపత్రి ప్రజలకు రక్షణ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉంటే అటువంటి ఐపీఎస్ అధికారి గురించి మాట్లాడుతూ ఒక బెదిరింపు దూరంతో మాట్లాడుతూ ఉండడం అది అనంతపురం జిల్లా పోలీస్ అధికార సంఘం అందరూ ముక్తాఖండంతో దాన్ని ఖండిస్తున్నాం కింది స్థాయి పోలీస్ అధికారులు ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి కానీ బహిరంగంగా ప్రజలందరూ వింటుండంగా అది కూడా అమరవీరుల దినోత్సవం రోజు అమరవీరుల దినోత్సవం రోజు మీరు ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని అనంతపురం జిల్లా పోలీస్ అసోసియేషన్ తరఫున మేమందరూ అడుగుతున్నాం మీకు సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉంది మీరు సీనియర్ సిటిజన్ మీకు ఎన్నో ఏళ్ళు మీ తాతల కాలం నుంచి రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం అనంతపురం జిల్లా పోలీసులు ఎస్పెషల్లీ తాడపత్రుల్లో నాకు యాభై ఏడు సంవత్సరాలు దాదాపుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు పోలీస్ సర్వీస్ చేసినాం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు సీనియర్ పోలీసులు మేమందరం ముప్పై ఏళ్ళ పైచీలకు పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం అనంతపురం జిల్లాలో జరుగుతున్న ఫ్యాక్షనిజం కానీ నక్సలిజం కానీ సూడో నక్సలిజం కానీ రౌడిజం కానీ ఇవన్నీ అణచివేయడానికి మేము అహర్నిషలు కృషి చేస్తూ అందరూ అనుకుంటుంటారు అనారోగ్యంతో చనిపోయిన పోలీస్ నిజంగా అమరవీరుడు ఎందుకంటే మేము ఎన్నో అహర్నిశలు ఎన్నో కష్టాలు గొడతొడుకులకు ఎదుర్కొంటున్నాం ఒక్కసారి తాడుపత్రిలో చిన్న అలచడి మొదలైందంటనే మామూలుగా మీడియా మిత్రులు అంటుంటారు అని ఒక పదం మాట్లాడితేనే మా కుటుంబాలందరినీ వదిలేసి అర్ధరాత్రి అపరాత్రి బ్యాగులు సర్దుకొని తాడుపత్రికి బందోబస్తు పోతాం అక్కడ అకామిడేషన్ ఉంటుందా ఎక్కడ ఉంటుంది ఏం కథ అని ఆలోచించకుండా మేము బందోబస్తు కంటూనే మా విధి నిర్వహణలో మేము డ్యూటీలు బయలుదేరుతున్నాం అదేవిధంగా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు ఐటీ శాఖ మంత్రులు మొత్తం ప్రభుత్వం అందరూ పోలీస్ వ్యవస్థను ఏ విధంగా పటిష్టం చేయాలి పోలీస్ వ్యవస్థలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం మహర్నిషల్ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే పోలీసులకి ఏం సమస్యలు ఉన్నాయో ఆర్థికపరమైన సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలని ముఖ్యమంత్రి వర్లు అందరూ ఆలోచిస్తూ ఉంటే తాడిపత్రిలో మాత్రమే ఈ విధంగా పోలీసుని మో మారల్ వాల్యూస్ దెబ్బతినే విధంగా మేము పని చేయాలనే ఆలోచనల నుంచి మమ్మల్ని ఆలోచింపజేసే కాలంలోకి తీసుకువెళ్ళడం ఎంతవరకు సమంజసం